బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face Clinic, Hyderabad.
Hello, welcome to Suman T V. నేను మీ ప్రసన్న. ప్రజెంట్ మనము కడప డిస్ట్రిక్ట్ లోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద అయితే ఉన్నాము. బయట ఎండల వేడి అయితే మామూలుగా లేదండి. బాణుని యొక్క బగబగలు అసలు చెప్పాలంటే రోజుకి నలభై ఐదు నుంచి యాభై డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదవుతుంది. సో ప్రజలు బయటికి రావాలంటే అమ్మ బాబో ఎండలు అనే విధంగా అయితే ఉన్నారు. ఒకవేళ అవసర నిమిత్తం బయటికి రావాల్సి వస్తే టోపీలు అయితేనేమి, గొడుగులు అయితేనేమి కొన్ని బయటికి వస్తున్నారు. సరే, ఇవన్నీ అలా ఉంటే ప్రజల యొక్క సౌకర్యాల కోసమే రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా వారి విధి నిమిత్తము ఇటువంటి ఎండలను లెక్క చేయకోకుండా వారి విధిలో కొనసాగేటువంటి ఆర్టీసీ డ్రైవర్లతో వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, డీహైడ్రేషన్ నుంచి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఈ రోజు వాళ్ళతోనే మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. సో ఇక్కడైతే ఆర్టీసీ డ్రైవర్ సార్ ఉన్నారు. ఆయన మాటల ద్వారా ఈ బాణుని యొక్క బగబగలు ఎలా తట్టుకుంటున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది సార్ మాటల ద్వారానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ పేరేంటి సార్?
నా పేరు విపి రెడ్డి మేడం.
సార్ ఎన్నేళ్లుగా ఈ వృత్తిలో కొనసాగుతున్నారు?
టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం మేడం.
summer బాగా ఎండలున్నాయి. సో మామూలు ప్రజలే బయటికి రావాలంటేనే భయపడే రోజులలో మీరు ఆ ఎండలను ఈ బగబగలను కూడా అధిగమించి, సో పైన వేడి, ఇంజన్ యొక్క వేడి ఉంటుంది, మీకు అట్లాంటి వేడి పరిస్థితుల్లో మీరు ఎలా ఫీల్ అవుతుంటారు?
కష్టమే మేడం, ఈ రెండు మూడు నెలలు తప్పదు, వృత్తిపరంగా తప్పదు కాబట్టి కష్టపడాలా. వాటర్ ఎక్కువ తీసుకుంటాము. ఆడ నుంచి పైన బస్సులో విపరీతమైన వేడి ఉంటుంది, అయినా కానీ తప్పదు. పద్నాలుగు గంటలు వర్క్ చేయాలా, ఉదయం నుంచి రాత్రి తొమ్మిది దాకా పని చేయాలా. కానీ తప్పని పరిస్థితుల్లో చేయాల్సిందే. వృత్తిపరంగా డ్యూటీ అయితే కంటిన్యూ చేసుకోవాలి.
సార్ ఎన్ని గంటలు ఉంటుంది సార్ మీకు డ్యూటీ?
ఒక్కో డ్యూటీ ఒక రకంగా ఉంటుంది మేడం. ఈ స్పెషల్ ఆఫ్ డ్యూటీ అయితే ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ అవర్స్ వరకు ఉంటుంది, పద్నాలుగు నుంచి పదహారు గంటలు ఉంటుంది. డే డ్యూటీ అయితే కన్నా ట్వెల్వ్ అవర్స్ ఉంటుంది. ఒక్కో డ్యూటీ ఒక విధంగా ఉంటుంది.
సార్ ఎనిమిది గంటల డ్యూటీ అనంతరము మీరు ఇల్లు చేరుకుంటారు. సో అప్పుడు మీ పిల్లలతో కానీ మీ మిస్సెస్తో కానీ మీరు ఎలా ఉంటారు? ఈ చిరాకు, ఈ వేడి ఇదంతా ఫేస్ చేసింటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఇది కష్టం అనిపిస్తుంది, చిరాగ్గానే ఉంటుంది. పోతానే స్నానం చేసుకోవడము తప్పని పరిస్థితుల్లో. ఇంక వాళ్ళు కూడా కొంచెం మన మమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇంకా డ్యూటీ పోయి వచ్చినాడు కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకుని వాళ్ళు కూడా మాకు అడ్జస్ట్ అవుతారు.
సార్ ఎప్పుడైనా అంటే సమ్ టైమ్స్ ఎప్పుడైనా కానీ ఇలా ఉంది కదా పరిస్థితి, ఇట్లా ప్యాసింజర్స్ అయితేనేమి, ఈ వేడి వల్ల అయితేనేమి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఎందుకర్రా ఈ జాబు అనని ఎప్పుడైనా మీకు అనిపించిందా?
అలా అంటే కుటుంబ పోషణ మనకు ఒక బాధ్యత అనేది ఉంది కాబట్టి తప్పని పరిస్థితుల్లో చేయాల్సిందే. అది మనం విసుక్కుంటే కాదనమాట, ఖచ్చితంగా డ్యూటీ చేయాల. డ్యూటీ చేస్తేనే శాలరీ వస్తుంది, లేకపోతే రాదు కదా. అలా అండి.
డీహైడ్రేషన్ అవ్వకోకుండా, వడదెబ్బ తగలకోకుండా మీ వరకైతే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు సార్?
ఎక్కువగా వాటరు, వాటర్ మెలన్ తీసుకోవడము అండ్ పండ్లు ఎక్కువగా తీసుకుంటాము. తర్వాత వచ్చి వాటర్ ఎక్కువ తీసుకుంటాము.
అడ్జస్ట్ అయిపోతుంది. అలవాటు అయిపోయింది ప్రాణం మాకు.
Thank you sir. చూస్తున్నారు కదా ఆర్టీసీ డ్రైవర్ సార్ మాటల ద్వారా ఎండలు ఎంత ఉన్నప్పటికీ కూడా మా వృత్తి మేమైతే వదిలిపెట్టము, అది మామూలే, దాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతుండాలి, జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉంటామని చెప్తున్నారు. ఇక్కడైతే కడప టు హైదరాబాద్ వెళ్ళేటువంటి బస్ అయితే ఉంది. ఇక్కడ డ్రైవర్ సార్ అయితే ఉన్నారు. సో డ్రైవర్ సార్ని అడిగి కూడా, ఈ సార్ని కూడా అడిగి ఎండ యొక్క ప్రభావం ఎలా ఉంది, మీరు ఈ వృత్తిలో ఎలా కొనసాగుతున్నారు ఈ టైంలో అనేది సార్ మాటల ద్వారానే మనం తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం, నా పేరు గుర్రప్ప మేడం.
సార్ మీ పేరేంటి సార్? ఎండలు అయితే బాగా ఉన్నాయి, పైన ఎండ ఉంటుంది, మీకు ఇంజన్ పరంగా వేడి ఉంటుంది, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అయినా తప్పదు మేడం, డ్యూటీ చేయాలి కదా. ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి, రోజు రోజు వేడి వేడి పెరిగిపోతుంది, చెమటలు తడిచిపోతున్నాం గుడ్డలు. రోజు రోజు తప్పదు కదా, డ్యూటీ ఏమో చేయాలి. అది
సార్ ఇక్కడ బాటిల్ అయితే పెట్టుకున్నారు, బాగా పెద్ద బాటిల్ ఉంది, దీనికి బాగా పట్ట చుట్టి తడిపి పెట్టున్నారు. సో దీని వల్ల ఎంత ఉపయోగం ఉంది సార్?
ఈ కూలింగ్ కోసం మేడం, వేడి కాకుండా ఈ వేడి ఈ వేడి ఎక్కుతా అంటే ఈ చల్లదనం వస్తా అంటే దీంట్లో పోసుకుంటా అంటాం.
కడప టు తిరుపతి వెళ్ళేటువంటి బస్సు అయితే ఉంది. సో డ్రైవర్ సార్ కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన మాటల ద్వారా ఈ ఎండ యొక్క ప్రభావం ఆయన మీద ఎలా చూపుతుంది, తను ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది సార్ మాటల ద్వారానే తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ మీ పేరేంటి సార్?
మేడం నా పేరు ఇది K Raghu madam. K Raghu.
Sir ఎన్నేళ్లుగా మీరు ఈ వృత్తిలో ఉన్నారు సార్?
నేను మామూలు పది సంవత్సరాల నుంచి ఉన్నాను మేడం. ఇవి కొత్తగా స్టార్ట్ అయ్యాయి. ఇవి స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ నుంచి ఉన్నాను.
బాగా వేడి ఎక్కువైపోయింది, టెంపరేచర్ ఫుల్గా పెరిగిపోయింది. సో ఎప్పుడైనా మీకు ఎందుకర్రా ఈ జాబ్ లో చేరాను, ఏంటి నా పరిస్థితి ఇలా ఉంది అని ఎప్పుడైనా అనిపించిందా?
అలా ఏం లేదు మేడం. ఇప్పుడు ఈ వాహనాలు వచ్చిన తర్వాత ఇది ప్రయాణికులకు సౌఖ్యాన్ మా సౌకర్యవంతంగా ఉండాలని చెప్పని ఈ ఎండలకు మంచి ఏసీ బస్సులు పెట్టి ఆ ధరలు కూడా తగ్గట్టుగా పెట్టేసేసి బాగా అందరికీ మాకు కూడా ఆటో గేర్ ఇది మనకి అది మనకి ఇవ్వడం వల్ల మాకు సులభంగా మరియు ప్రయాణికులకు ఇది చాలా కష్టం, ఇది మా ఇది చాలా సుఖంగా ఉంటుంది మేడం.
సార్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా అనిపిస్తుంది సార్? డ్యూటీ దిగిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ప్రతి ఒక్క సింగిల్కు త్రీ అవర్స్ డ్యూటీ అయిపోయిన తర్వాత వన్ అవర్ మాకు రెస్టింగ్ టైం ఉంటుంది మేడం. ఈ వన్ అవర్ మాకు ఛార్జింగ్ టైం వస్తుంది. పెద్దగా ఏం అలుపు అనేది ఏమి ఉండదు. మా లైన్ మాత్రం తిరుపతి లైన్ కొంచెం ట్రాఫిక్ ఉంటుంది, అక్కడ మాత్రం కొంచెం సహనంగా ఈ వెహికల్ తోలుకోవాలి. ముందు పరంగా ఇది ముందు పరంగా మా చూస్తే ఇప్పుడు మా ఇప్పుడు ఆ వెహికల్ ఇప్పుడున్నంత వరకు అయితే చాలా బాగుంటుంది మేడం.
సో ఇప్పుడు ఈ కొత్త మోడల్ వెహికల్ వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే లేవంటున్నారా
ఏమి ఇబ్బందులు లేవు మేడం, చాలా సౌకర్యంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది మేడం. ప్రయాణికులు కూడా బాగా అలవాటు పడ్డారు. మధ్యలో రాజంపేట, కోడూరు, ఆ తర్వాత తిరుపతి కూడా వాళ్ళందరినీ ఎక్కించుకొని వాళ్ళ గమ్యస్థానానికి దింపుతున్నాము. చాలా బాగుంది మేడం.
సార్? ఇప్పుడు మామూలుగా మనము వెళ్తా ఉంటాం కదా, ఎప్పుడైనా కానీ మీకు అలసట అనిపించి వడదెబ్బ తగిలినట్టు ఉండి అలా అనిపిస్తుంది కదా, ఆ టైంలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఈ ఎండలకు బాగా టెంకాయ నీళ్ళు తాగాలి మేడం, లేదా వాటర్ ఎక్కువ తాగాలి.
ఇక్కడ కడప టు ప్రొద్దుటూరు వెళ్ళేటువంటి బస్ అయితే ఉంది. డ్రైవర్ సార్ కూడా మన దగ్గరే ఉన్నారు. సార్ మాటల ద్వారా ఈ ఏడు వేడి యొక్క తీవ్రత ఎలా ఉంది, తను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు, తనకి ఎలా అనిపిస్తుంది అనేది తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, బాగా వేడి summer, మీకు డ్రైవింగ్ సీట్ లో ఉన్నప్పుడు చాలా వేడి అనిపి మామూలుగానే వేడిగా ఉంటుంది. సో ఇంకా ఆ ప్లేస్ లో ఉంటే ఎలా ఉంటుందో మేము చెప్పనవసరం లేదు. సార్, మీరు ఎలా ఫీల్ అవుతుంటారు సార్ అప్పుడు?
మేము అప్పుడప్పుడు మా నీళ్ళు తాగుతుంటాం మేడం. మా డాక్టర్ సలహాలు చెప్పినట్టు ఓఆర్ఎస్ అయ్యి రొంత ఎండకు మేము బాటిల్లో పెట్టుకొని తాగుతుంటాం. ప్యాసింజర్లు కూడా మనము ఏడన్నా రిస్క్ ఉన్నప్పుడు చాలా ఇదినప్పుడు టైర్డ్ అవుతుంటారు. వాళ్ళకి ఏదన్నా ఇట్లా బస్ స్టాప్లలో రొంత నీడకు వాళ్ళు రొంత.
సార్, ఎన్ని గంటలు మీకు డ్యూటీ ఉంటుంది?
మాకు ఆరున్నర నుంచి ఇప్పుడు ఒంటి గంటకు దిగుతాం madam. Four single Proddatur.
Passengers already చిరాగ్గా చిరాగ్గా ఉంటుంది, ప్యాసింజర్స్ కూడా ఇబ్బంది పెడతా ఉంటారు. సో అప్పుడు ఏమనిపిస్తుంది సార్ మీకు?
అలా మాది నాన్ స్టాప్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఏదో ఆర్డర్లీ సర్వీస్ అయితే కొంత రిస్క్గా ఉంటుంది ప్యాసింజర్లకు ఎండ తీవ్రత. మాది మామూలుగా నాన్ స్టాప్ కాబట్టి ఇంకా రన్నింగ్లో ఏముండదు, వాళ్ళకు ఫ్రీగానే ఉంటుంది.
సార్, డీహైడ్రేషన్ అంటే వడదెబ్బ అని నీరసించిపోవడము, డీహైడ్రేషన్ వస్తూ ఉంటుంది. సో వాటి నుంచి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు సార్ బస్సులో?
పొంగ పొంగ బస్సులో మనము మనము జాగ్రత్త మజ్జిగ ఇవి పెట్టుకోవాలి మేడం. చల్లని పానీయాలు పెట్టుకోవాలా. అప్పుడప్పుడు మనము గ్లూకోజ్ ఏదైనా వాటర్ కొంత కూల్ వాటర్ అప్పుడప్పుడు తీసుకుంటాను అలా. అది విషయం.
ఇప్పటి వరకు ఆర్టీసీ డ్రైవర్లతో మాట్లాడి వాళ్ళు ఈ ఎండలను ఎలా ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ని ఎదుర్కొంటున్నారు అనేది మనం అయితే తెలుసుకున్నాము. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి ఆటో స్టాండ్ వద్ద అయితే మనం ఉన్నాము. ఇక్కడ కూడా అండి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆటో స్టాండ్ లో ఆటో వాళ్ళు అయితే పెట్టుకొని ఉంటారు. వీళ్ళు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళ మాట వారి మాటల ద్వారానే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి సార్. నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నమస్తే అమ్మా, నా పేరు మహమ్మద్ అలీ.
సార్ ఎన్ని గంటలకు వచ్చారు సార్ ఇక్కడికి?
మేము పొద్దున్నే ఆరు గంటలకు వస్తాం,
ఎప్పటి వరకు ఉంటారు సార్?
సాయంత్రము ఆరు ఏడు.
బాగా ఎండ ఉంది కదా, మరి ఎలా చేస్తున్నారు?
ఏం చేస్తాం మా బాడగలు లేవు, అందులో ఈ డీజిల్ రేట్లకు దీనికి అప్పుడు మాదిరిగా లేదు, చాలా తగ్గిపోయింది. ఏం గిట్టుకోవడం లే. ఏమంటే ఇంక బండ్లు వేరే పనులు చేయలేము కాబట్టి ఈ పనే చేస్తాం.
ఈ ఎండను ఎలా అధిగమిస్తున్నారు? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మరి మీరు వడదెబ్బ తగలకోకుండా?
ఏముంది మా ఆడ చెట్లు ఉన్నాయి కదా, ఆ ఖాళీ టైంలో పోయి ఆ చెట్లలో కూర్చుంటాం. ఇంకా బాడిగ వస్తే రన్నింగ్లో పోతాం.
ఈ ఎండకి చిరాగ్గా అట్లా అనిపించినప్పుడే
చూడండి చెట్టు నా చెట్టు అంతా నానిపోయింది.
అయ్యయ్యో
ఏం చేస్తాం, ఫేస్ చేయాల్సిందే.
తప్పదు తప్పదు తప్పదు, ఏం చేయలేము.
ఏం చేయలేము, వేరే పని చేయలేక ఈ పని మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి ఈ పనే చేసుకోవాలి.
ఎన్నేళ్ళగా ఈ వృత్తిలో ఉన్నారు?
నేను ఆ ముప్పై నాలుగేళ్ళు అయింది.
వావ్, ముప్పై నాలుగేళ్ల నుంచి ఆటో తోలుకుంటున్నారు. ఎంతమంది సంతానం?
ముగ్గురు.
మ్యారేజెస్ అయిపోయినాయా? చిన్నపిల్లల?
ఇద్దరికి మ్యారేజ్ అయినాయి, ఒకరు చదువుకుంటున్నారు.
సో ఇక్కడ ఆటో పెట్టుకొని ఇంకొక డ్రైవర్ అయితే ఉన్నారు. ఆయన మాటల ద్వారా ఎండలను ఎలా ఫేస్ చేస్తున్నారు, తనకు ఎదుర్కో తను ఎదుర్కొంటున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అనేటువంటి తన మాటల ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్ మీ పేరేంటి సార్?
బాబు అమ్మా.
సార్ ఆటో తోలుతున్నారు, ఎన్నేళ్ళగా తోలుతున్నారు?
ముప్పై ఏళ్ళ నుంచి తోలుతానమ్మా ఆటో.
ఎన్ని గంటలకు వచ్చారు సార్ మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ?
మార్నింగ్ సిక్స్కి వస్తామమ్మా, ఈవినింగ్ ఏడు సెవెన్ ఎయిట్ కల్లా ఇంటికి పోతాము. కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి అమ్మ, కడపలో చాలా ఉన్నాయి. కాకపోతే ఇట్లే ఇంకా మాకు తప్పదు కాబట్టి ఇంకా కుటుంబం పోషణ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ఎండ అయినా ఉండాల్సి వస్తుంది. బాడీలు కూడా చాలా లేవు మా ఎండలు. పన్నెండు నుంచి రోడ్ల మీద జనాలు కూడా ఉండరు. అయినా ఈ బస్ స్టాండ్లో ఏదో బస్సులు ప్యాసింజర్లు వస్తారని కాసుకొని ఉంటాం ఇక్కడ మేము. ఏదో అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వస్తే మేము యాభై అరవై ముప్పై అట్లా ఏదో మాట్లాడుకొని పోతూ ఉంటాం అమ్మా ఇక్కడ నుంచి. కొంచెం ఎండలు ఎక్కువైనప్పుడు వాటర్ తాగుతాం, అట్లే బండి తోలుకుంటూ ఉంటాం అమ్మా ఇక్కడ.
ఇంటికి వెళ్ళేతలకి ఎలా ఉంటుంది సార్ మీకు?
చాలా బెట్ట పోయినట్టు ఉంటుంది అమ్మా ఈవినింగ్ కల్లా. కానీ ఇంకా తప్పని పరిస్థితి ఇంకా ఉండాల్సి వస్తుంది మా.
సో పిల్లలతో స్పెండ్ చేయడం కానీ, ఇంట్లో మిస్సెస్ మాట్లాడుతుంటే ఇరిటేషన్గా ఉండడం కానీ, అంటే ఈ ఇరిటేషన్ మొత్తం వాళ్ళ మీద ఏమైనా చూపించే అవకాశాలు ఉన్నాయా?
అట్లా ఉంటే ఇది ఎలా అవుతుంది మా, అది అట్లా ఉండేదానికి వీలు కాదు. ఎంతసేపు ఉన్నా మా ఆదాయం వరకు చూసుకొని పోవాలా, ఇంట్లో వాళ్ళకు మేము పోషించుకోవాలా, అంతవరకే ఉంటాం మా.
సో ఇప్పుడు వడదెబ్బ తగలకుండా మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మా వీలైనంత వరకు మా వాటర్ ఎక్కువ తాగుతుంటాం మేము. ఏదైనా ఎక్కువగా కొంచెం బెట్ట ఉన్నప్పుడు ఏదైనా మజ్జిగ ఏమైనా తాగి ఉంటాం.
చల్లని పానీయాలు, వాటర్ బాగా తాగడం వలన డిహైడ్రేషన్ నుంచి తప్పించుకోవచ్చు అంటున్నారు. Okay, thank you sir, thank you. So విన్నారు కదా డ్రైవర్ల యొక్క మాటల ద్వారా ఈ ఎండను వాళ్ళు ఎలా తట్టుకుంటున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అని అయితే చెప్తున్నారు. సో మనం కూడా వాళ్ళే కాకుండా మనం కూడా నీరు బాగా తాగడం వలన డిహైడ్రేషన్ నుంచి మనం తప్పించుకోవచ్చు. కెమెరామ్యాన్ సురేంద్రతో మీ ప్రసన్న.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.